వెల్కమ్ టు APTS5NEWS. నాటుసారా సమాజాన్ని శాశ్వతంగా తరిమికొడదాం. కోసిగి ఎక్సైజ్ సీఐ భార్గవ్ రెడ్డి. నాటుసారతో కుటుంబాలకు కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, నాటుసార వల్ల దీర్ఘకాలిక వ్యాధులు సంక్రమించి ప్రజలు ఆర్థికంగా ఆరోగ్యపరంగా తీవ్ర నష్టాలు పాలవుతున్నారని, అటువంటి నాటుసారా మన దరి చేరకుండా శాశ్వతంగా తరిమేయాలని కోసిగి పెద్దకడబూరు మండలాల ఎక్సైజ్ సీఐ భార్గవ్ రెడ్డి పెద్దకడబూరు మండలంలోని హన్మాపురం గ్రామం నందు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. నాటుసారకు వ్యతిరేకంగా జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ వారి ఆదేశాల మేరకు నవోదయ 2.0 కార్యక్రమంలో భాగంగా పెద్దకడబూరు మండలం హన్మాపూర్ గ్రామం నందు నాటుసార రహిత సమాజ నిర్మాణం కొరకు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో నిరంజన్ రెడ్డి మరియు P&ESI Karthik సాగర్లతో కలిసి గ్రామస్తులతో నాటుసార రహిత సమాజం కొరకు ప్రమాణం చేయించారు. నాటుసార వల్ల పిల్లల జీవితాలు నాశనం కాకుండా, మద్యపానానికి బానిసలు కాకుండా నవ సమాజం నిర్మించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని, మత్తు పానీయాలకు బానిసలు కాకుండా సమాజంలో గౌరవప్రదంగా జీవించాలని గ్రామస్తులతో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సీఐ భార్గవ్ రెడ్డితో పాటు పెద్దకడబూరు ఎక్సైజ్ నిరంజన్ రెడ్డి, P&ESI Karthik Sagar మరియు ఎక్సైజ్ సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఉండడం మరియు సేవించడం చట్టరీత్యా నేరము మరియు ఇది ఆరోగ్యానికి ప్రమాదకరము అని తెలుసుకున్నాను. నేను నా కుటుంబము, నా చుట్టూ ఉన్న పౌరులను నాటుసారా జోలికి పోకుండా అవగాహన కల్పించి ఆరోగ్యకరం.